తిరుమల చరిత్ర అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా,
అవును, సొంతూరు దానికి తోడు.
తప్పకుండా తెలుసుకోవాలని ఉంటుంది.
అవును. ఉమ్, ఉమ్,
గాడ్స్ ఆన్ ఎర్త్ అనగానే సో నాలో ఉన్న ఆంథ్రపాలజిస్ట్ కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఆ బుక్ను తెరవడం జరిగింది.
ఉమ్. అవును అవును. ఉమ్,
గాడ్స్ ఆన్ ఎర్త్ ఏంటి అనే ప్రశ్న ఎవరికి రాదు, అసలు ఆలోచించరు కూడా, అంత దూరం ఆలోచించరు.
ఓకే. ఉమ్, ఉమ్,
సో ఆ టైటిలే నన్ను చాలా ఎగ్జైటెడ్ చేసింది అనమాట.
ఓకే ఓకే.
సో ఆ బుక్ ఆ విధంగా తీసుకొని చదవడం జరిగింది.
ఉమ్,
ఇంకా లైబ్రరీ అన్న తర్వాత బోలెడని బుక్స్ ఉంటాయి కదా, రకరకాల పుస్తకాలు ఉంటాయి.
ఉమ్,
కానీ అన్నీ మనల్ని అట్రాక్ట్ చేసి వెంటనే చదవాలనిపించవు.
అవును. ఉమ్,
కొన్ని కొనుక్కున్న తర్వాత టైంని బట్టి చదువుతాం, కొన్ని అవసరాన్ని బట్టి చదువుతాం.
ఉమ్, అవును. ఇ- ఇక్కడ ఒక చక్క చక్కటి మాట అన్నారు, అవసరాన్ని బట్టి చదువుతాం అన్నారు. ఈ పుస్తకం మీరు చదివేశారు. మరి ఇప్పుడున్నటువంటి సామాజిక